ఈరోజు నేను మీకు స్వీట్ కార్న్ రైస్ను తయారు చేసి చూపిస్తున్నాను. కర్రీ ఏం అవసరం లేదు, కర్రీ లేకుండానే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తినేస్తాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బాస్మతి రైస్ వేసి రెండు సార్లు వాష్ చేసుకోవాలి. కప్పున్నర వాటర్ వేసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని నాలుగు కప్పుల వాటర్, హాఫ్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, ఒక కప్పు స్వీట్ కార్న్ వేసి ఒక పొంగు రానివ్వాలి. పొంగు వచ్చిన తర్వాత ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ను స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మెల్ట్ అయిన తర్వాత మూడు బిర్యానీ ఆకులు, మూడు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగు ఇలాచీలు, ఐదు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజ్ ఆనియన్ వేసి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి ముద్ద వేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అరకప్పు కొత్తిమీర, నైఫ్తో కొంచెం కట్ చేసుకున్న ఆరు పచ్చిమిరపకాయలు, మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఒక cup sweet corn, salt, half spoon ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా powder, half spoon garam masala, half spoon amchur powder వేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు బాస్మతి వాటర్, రెండు కప్పుల నార్మల్ వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు రానివ్వాలి. ఒక కప్పు బాస్మతి రైస్, ఒక కప్పు నార్మల్ రైస్ను వాష్ చేసి వేసుకోవాలి. ఒక లెమన్ జ్యూస్ వేసి ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు రానివ్వాలి. పొంగు వచ్చిన తర్వాత ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. మూత పెట్టేసి వెయిట్ పెట్టుకోవాలి. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రైస్ ఇలా గ్రాస్ లాగా పైకి ఉంటుంది, అంటే బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు ఒకసారి మెల్లగా కలుపుకొని మూత పెట్టేసి వెయిట్ పెట్టుకొని టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. టూ మినిట్స్ వరకు రైస్ని కదిలించొద్దు, అలా వదిలేసేయండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత టేస్టీగా ఉంటుందో, ఎక్కువ రైస్ తినేస్తాము, అంత బాగుంటుంది.